తెలంగాణలో బీజేపీ బీఆర్ఎస్ కలిసిపోయాయా? వచ్చే ఎన్నికల్లో రెండు పార్టీలు కలిసి పోటీ చేస్తాయా? ఇప్పటి నుంచే కసరత్తు చేస్తున్నాయా? ఆ విషయంలో బీజేపీ అధిష్టానం నిర్ణయమేంటి? రాష్ట్ర నాయకుల మనసులో ఏముంది? రెండు పార్టీలు ఒకటేనన్న ప్రచారం రెండు సార్లు పడగొట్టిన రాష్ట్ర నాయకులు కళ్లు తెరవట్లేదా? సడన్ గా ఈ చర్చ రావడానికి కారణమేంటి? ఢిల్లీ హైకమాండ్ ఏం చెప్తోంది? తెలంగాణలో పొత్తుకు సై అంటున్నాయా ఆ రెండు పార్టీలు? ఈ పొత్తు అన్న మాటెత్తగానే బీజేపీ హైకమాండ్ ఎప్పటికప్పుడు క్లారిటీ ఇస్తూనే వస్తోంది. మనం ఒంటరిగానే వెళ్తాం, పొత్తు జోలికి పోం అంటూ చెప్తూనే వస్తున్నారు ఢిల్లీ పెద్దలు. ఎన్నిక ఏదైనా సరే మనది ఒంటరి పోరేనని సూటిగా సుత్తి లేకుండానే పార్టీ మీటింగ్స్లో చెప్తున్నారు. ఏళ్ల తరబడి ఈ మాట చెబుతున్నా పార్టీ రాష్ట్ర నాయకులకు మాత్రం నమ్మకం కుదరటం లేదట. ఏవో అనుమానాలు, పైకి కనిపించని ఇంకేవో భయాలు వాళ్ళని వెంటాడుతూనే ఉన్నట్లు చెప్పుకుంటోంది క్యాడర్. మరి ముఖ్యంగా బీఆర్ఎస్ పొత్తు ఫోబియా ఎప్పటికప్పుడు వాళ్ల మెదళ్లను తొలిచేస్తుందట. అలాంటిదేం ఉండబోదని ఢిల్లీ నాయకత్వం చెప్పినా సరే ఏమో గుర్రం ఎగరవచ్చు అంటూ పదే పదే అదే విషయాన్ని ప్రస్తావిస్తూ ఉండడం అధిష్టానానికి కూడా కోపం తెప్పిస్తోందని అంటున్నారు. పొత్తు మాటల్ని తిప్పుకొడుతూ వస్తుందనుకుంది కమలం పార్టీ. కాకపోతే ఆ పొత్తు మాటలు గట్టిగా ప్రజల్లోకి వెళ్లడంతో రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో ఆ పార్టీకి చావు దెబ్బ తగిలిందన్న విశ్లేషణలు ఉన్నాయి. రెండు వేల పద్దెనిమిది ఎన్నికలకి ముందు అప్పుడు పార్టీ జాతీయ అధ్యక్షుడిగా ఉన్న అమిత్ షా నెత్తి నోరు బాదుకుని ఆ విషయం చెప్పినా కూడా తెలంగాణ నేతలు మాత్రం నమ్మలేదు. పార్టీ అధ్యక్షుడిగా చెబుతున్నా ఆ విషయంలో మరో ఆలోచన లేదని షా చెప్పినా కూడా రాష్ట్రానికి చెందిన ముఖ్య నేతల్లో అనుమానం పోలేదు. దాని ప్రభావం అప్పటి ఎన్నికల్లో గట్టిగానే పడిందన్న విశ్లేషణలు కూడా ఉన్నాయి. ఇక రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో కూడా ఇదే పరిస్థితి. బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటేనన్న ప్రచారం అప్పట్లో జోరుగా జరిగింది. దాన్ని తిప్పుకొట్టడంలో బీజేపీ దళం విఫలమైందనే చెప్పాలి. ఆ ఎన్నికల్లో ఘోర పరాజయానికి కారణం అదేనన్న అభిప్రాయం కూడా ఏర్పడింది. అదే చర్చ ఇప్పటికీ పార్టీ వర్గాల్లో జరుగుతూనే ఉంది. పొత్తు ఉండబోదన్న సంగతిని సొంత పార్టీ వర్గాలే నమ్మకపోతే ఇక బయట సామాన్య జనం పరిస్థితి ఇంకేంటి? తమ పార్టీల మధ్య అలాంటి సంబంధాలేవీ లేవని క్లారిటీ ఇవ్వడంలో పార్టీ లీడర్స్, క్యాడర్ ఫెయిల్ అవుతున్నారు. జనం కూడా దాన్నే నమ్ముతున్నారన్నది రాజకీయ వర్గాల అభిప్రాయం. వచ్చే ఎన్నికల నాటికి నియోజకవర్గాల పునర్విభజన జరుగుతుంది. బీఆర్ఎస్తో బీజేపీ పొత్తు ఉంటుంది. వచ్చే ఎన్నికల్లో ఈ రెండు పార్టీలు కలిసి పోటీ చేస్తాయని ఇప్పటికీ బీజేపీలోని కొందరు నాయకులు నమ్ముతున్నారట.
ఇటీవల హైదరాబాద్ వచ్చిన బీజేపీ జాతీయ సంస్థాగత ప్రధాన కార్యదర్శి సంతోష్ ఆ పార్టీ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలతో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. అక్కడ కూడా ఈ పొత్తు ప్రస్తావన వచ్చినట్లు తెలిసింది. పొత్తు విషయంలో నాయకులు అడిగిన ప్రశ్నకు అలాంటివేం ఉండబోవని ఒకంత సీరియస్ గానే సంతోష్ స్పష్టంగా చెప్పినట్లు తెలిసింది. ఎలాంటి సందేహాలు వద్దని కూడా చెప్పేశారు బిఎల్. ఆ విషయం తెలిసాక పార్టీ క్యాడర్లో కొత్త చర్చ మొదలైంది.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.